Welcome to 100 TV big breaking news చూస్తున్నాం. బాలీవుడ్లో షారుఖ్ ఖాన్కి వరుస బెదిరింపు కాల్స్ వస్తున్న తరుణంలో బాలీవుడ్లో ఒక తెలియనటువంటి గందరగోళ వాతావరణం క్రియేట్ చేస్తున్న ఒక దుండగుడు. అయితే గతంలో సల్మాన్ ఖాన్ కూడా ఇలాంటి బెదిరింపు కాల్స్ వచ్చిన తర్వాత బిష్నోయ్ గ్యాంగ్ మనకి తెరపైకి రావటం, అక్కడ జరుగుతున్న గందరగోళానికి కొంచెం క్లారిటీ పడిన ఆ భయం మాత్రం సల్మాన్ ఖాన్ని వెంటాడుతూనే ఉంది. వరుస బెదిరింపు కాల్స్ వస్తూనే ఉన్నాయి సల్మాన్ ఖాన్కి. అయితే ఇప్పుడు షారుఖ్ ఖాన్ కూడా వరుస బెదిరింపు కాల్స్ వస్తూ ఉన్నాయి. అయితే ఆయన డబ్బు డిమాండ్ చేసినట్టుగా కూడా కనిపిస్తుంది. ఈ వెనక జరుగుతున్న కథ అంతా కూడా ఛత్తీస్గఢ్ నుంచి కాల్ చేసినట్టుగా దుండగుడు మొదటి విచారణలో పోలీసులు కనుగొన్నట్టుగా తెలుస్తుంది. అయితే గతంలో జరిగినటువంటి ఒక సందర్భం బేస్ చేసుకుని బిష్నోయ్ గ్యాంగ్ సల్మాన్ ఖాన్కి వరుస బెదిరింపు కాల్స్ చేస్తూనే ఉన్నాడు. అయితే మొదటి నుంచి కూడా కొంచెం భయంకర భయాందోళన మధ్యనే సల్మాన్ ఖాన్ కూడా జీవిస్తున్నట్లు కూడా మనకు కనిపిస్తున్నది. ఎందుకంటే గతంలో జింకని వేటాడిన విషయంలో అత్యంత శక్తివంతమైన లేకపోతే అత్యంత ఫేమస్ అయినటువంటి సల్మాన్ ఖాన్ కూడా బెదిరింపుకి గురవుతున్నాడంటే బిష్నోయ్ గ్యాంగ్ ఉన్నటువంటి ఆ సత్తా కూడా మనకి తెలవచ్చు. బిష్నోయ్ గతంలో ఎంతో పలుకుబడి, ఎంతో రాజకీయంగా ఇటు సినీ ఇండస్ట్రీని అలాగే అటు రాజకీయంగా ఉన్నటువంటి ఒక ఫేమస్ పర్సన్స్ని, ఎవరైతే సన్నిహితులైనటువంటి సల్మాన్ ఖాన్ ఫ్రెండ్స్ని కూడా గతంలో హతమార్చిన హిస్టరీ క్రియేట్ చేసుకున్న బిష్నోయ్. సో ఇన్ని దారుణాలకి జరుగుతున్నప్పటికీ కూడా ఇప్పుడు ఆ వేడి సల్మాన్ ఖాన్ నుంచి షారుఖ్ ఖాన్కి రావడం ఒకంత ఆశ్చర్యం కలిగిస్తుంది. అయితే ఆ బెదిరింపు కాల్స్ డబ్బు కోసమేనా లేకపోతే బిష్నోయ్ కూడా ఒకంత షారుఖ్ ఖాన్పై టార్గెట్ చేశాడనే కోణంలో కూడా మనం చూడాలి. సో లైన్లో హారిక ఉన్నారు. సో హారిక మాటల్లో జరుగుతున్న సిచ్యువేషన్స్ పైన మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Harika, welcome to 100 TV.
Right Naveen,
Yes, అయితే ఇప్పుడు మొన్నటి వరకు కూడా సల్మాన్ ఖాన్ గారి విషయంలో ఎన్నో బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఆయన కొంచెం భయాందోళన వాతావరణంలో కూడా జీవిస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఆ వేడి షారుఖ్ ఖాన్ వరకు తగిలింది, దుండగుడు కాల్ చేసినట్టు. అయితే బిష్నోయ్కి లింక్స్ ఉన్నాయా అన్న కోణంలో కూడా మనం చూడాలా, లేకపోతే డబ్బు కోసమే ఫేమస్ అవార్డు అవే ఈ కార్యక్రమంలో ఓన్లీ బాలీవుడ్ హీరోలు, ఒకప్పుడు స్క్రీన్ని వెళ్ళినటువంటి పెద్ద పెద్ద హీరోలే టార్గెటెడ్గా జరుగుతున్న ఈ కథ వెనుక జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి?
డెఫినెట్ గా నవీన్, ఇది ఒక అంటే పెద్ద పెద్ద యాక్టర్స్ ని వాళ్ళు ఫేమస్ అవ్వాలి అని చెప్పేసి ఆ కోణంలో అయితే కాదు, డెఫినెట్ గా డబ్బు కోసము అని చెప్పేసి మనం ప్రెడిక్ట్ చేయలేము. ఆయన ఏ విషయానికైనా మనం చూసుకుంటే ఇప్పుడు మనం మొదటి నుంచి చూసుకున్నాం, అంతకు ముందు పంజాబీ సింగర్ సిద్ధు మూసేవాలని హత్య చేశారు బిష్నోయ్ గ్యాంగ్.
అవును
ఆ తర్వాత చాలా రోజులు సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు సడన్ గా మళ్ళీ బాబా సిద్దికి ఎంత ఫేమస్ పర్సనో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
అవును, అటు రాజకీయం నుంచి ఇండస్ట్రీ నుంచి కూడా మధ్యవర్తిగా ఉన్నటువంటి పర్సన్.
రీసెంట్ గా మనం అన్ని మీడియాల్లో ఫేమస్ అయిపోయారు ఆయన.
ఎందుకంటే సమన్వయం చేస్తూ ఉండేది.
ఎస్
ఎందుకంటే రాజకీయ నాయకులకి సినిమా హీరోలకి అత్యంత సన్నిహితంగా ఉంటారు.
ఎస్
ఎందుకంటే రాజకీయాలకి ఎలక్షన్స్ టైంలో వాళ్ళు ఇంత చేస్తూ ఉంటారు.
ఎస్
అయితే ఇప్పుడు ఈ బెదిరింపు కాల్ షారుఖ్ ఖాన్కి రావటం ఒకంత ఆశ్చర్యం. అలాగే ఫ్యాన్స్లో ఒక గందరగోళ వాతావరణం కూడా క్రియేట్ అయింది. కానీ ఫ్యాన్స్
డెఫినెట్ గా అంటే నవీన్, ఇప్పుడు ఈ విషయంలో మనం గమనించుకుంటే షారుఖ్ ఖాన్ కి ఈ కాల్స్ రావడం మొదలైనప్పటి నుంచి, అంటే దాదాపు 1 మంత్ బ్యాక్ నుంచి, అంటే అక్టోబర్ లో స్టార్ట్ అయ్యాయి. అక్టోబర్ లో స్టార్ట్ అయిన వెంటనే వీళ్ళు అంటే అక్కడున్న బాంద్రా పోలీస్ స్టేషన్ కి వెళ్ళి ఆయన బృందం, అంటే ఆయన దగ్గర వర్క్ చేసే కొంచెం మీడియా పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఆయన పిఆర్ టీమ్, ఆయన టీం వెళ్ళి అక్కడ కంప్లైంట్ అయితే చేశారు, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దాని ప్రకారం దర్యాప్తు చేసిన తర్వాత పోలీసులు ఒకటి నిర్ధారించారు, ఛత్తీస్గఢ్ కి చెందిన రాయ్పూర్ కి చెందిన ఈ ఫైజల్ అనే ఒక వ్యక్తి నుంచి ఈ కాల్ వచ్చింది అని చెప్పేసి అంటున్నారు.
ఎస్
అండ్ పోలీస్ కూడా ఒక కానిస్టేబుల్ తన పై అధికారికి చెప్పిన విధానం ఎలా ఉంది అంటే, అతనికి కాల్ చేస్తే, ఆ రాయ్పూర్ కి కాల్ చేస్తే ఫైజల్ అనే వ్యక్తి కాల్ లిఫ్ట్ చేసి, అవును నేను బిష్నోయ్ గ్యాంగ్ నుంచే చేస్తున్నాను, అయితే ఏంటి ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, నేను ఇలాగే బెదిరిస్తాను అని చెప్పేసి.
అది పోలీసుల విచారణలో బయటపడిందా హారిక? అంటే అది కన్ఫర్మ్ చేసుకున్నారా లేకపోతే ఆయన దీన్ని డైవర్ట్ చేయడానికి అలా చెప్పారని చూడాలా?
ఏదైనా అవ్వచ్చు, అంటే కావాలని బిష్నోయ్ గ్యాంగ్ ని వాడుకుంటున్నారు అనుకోవచ్చు, బిష్నోయ్ ని వాడుకుంటున్నారు అనుకోవచ్చు. ఎందుకంటే బిష్నోయ్ మనం చెప్పినట్టుగానే, మనం ఇంతవరకు చూసినట్టుగానే తను సామాన్య వ్యక్తి అయితే కాదు. దాదాపు 29 ఇయర్స్ కి ఇంత స్టార్డమ్, ఒక స్టార్ కి రానంత స్టార్డమ్ ఆయనకు వచ్చింది. ఎలా అంటే మనం చూడొచ్చు, సల్మాన్ ఖాన్ కి సంబంధించి అప్పుడెప్పుడు 2005లో ఆయన కృష్ణ జింకను చంపారు అని చెప్పేసి అప్పుడే ఆయన శిక్ష అనుభవించారు, ఆయన సారీ చెప్పారు.